harekrishna. తులసిమాల ధరించిన తర్వాత మనం ఖచ్చితంగా ఈ 4 నియమాలు అనేది పాటించాలి. అంటే మనం కృష్ణ భక్తి పొందాలన్నా కూడా ఈ 4 నియమాలు ఖచ్చితంగా పాటించాల్సిందే. ఒకటి ఏంటి అని అంటే మనం ఏనాడు కూడా మాంసాహారం అనేది మనం జీవితంలో ఎప్పుడు కూడా ఇంక్లూడ్ చేసుకోకూడదు. ఇంకోటి ఏంటంటే కాఫీ, టీ పూర్తిగా మానివేయాలి. నెక్స్ట్ మన ఆనియన్, గార్లిక్ ఇది కూడా మనము ఎప్పుడు కూడా మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోకూడదు. ఈ 4 అంటే non veg, tea, coffee and మన ఆనియన్, గార్లిక్. నెక్స్ట్ ఓన్లీ కూడా మనం కృష్ణ ప్రసాదం మాత్రమే స్వీకరిస్తూ ఉండాలి. అంటే కృష్ణునికి నివేదించింది మాత్రమే మనం స్వీకరిస్తూ ఉండాలి. ఈ నియమం ఖచ్చితంగా పాటించాలి. రెండవది ఏంటి అని అంటే ఎప్పుడు కూడా ఈ గ్యాంబ్లింగ్ గేమ్స్ ఆడకూడదు. మూడవది ఏంటి అంటే మనం ఎప్పుడు కూడా మన జీవితంలో ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అనేవి అంటే వివాహేతర సంబంధాలు అనేవి పెట్టుకోకూడదు. నాలుగవది ఎప్పుడు కూడా సిగరెట్ కానీ, ఆల్కహాల్ కానీ, మాదక ద్రవ్యాలు కానీ మన దరి చేరనివ్వకూడదు. ఈ 4 నియమాలు మీరు ఖచ్చితంగా పాటించేటట్టయితేనే మీరు కృష్ణ ప్రేమని, కృష్ణ భక్తిని మీరు చేయగలరు. సో మీరు కూడా తులసిమాల ధరించాలన్నా కూడా తప్పకుండా ఈ నియమాలన్నీ మీరు తప్పకుండా పాటించాలి. జై శ్రీ రాధే కృష్ణ.